Shri Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు మనతో మాట్లాడడానికి వచ్చారండి. మనకు ఒక మంచి సందేశాన్ని ఇవ్వడానికి వచ్చారు ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డ, రాబోయే రెండు రోజులలో నీ జీవితంలో ఉన్న కష్టాలను తీసేసి నీకు ఆనందాన్ని ఇవ్వబోతున్నాను. వెంటనే విని తెలుసుకో తల్లి, నీ మనసు ఆనందంతో పొంగిపోతుంది అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మన మన పాప కర్మలను బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి ఆ వాళ్ళు కోరుకున్నటువంటి ఆ జీవితం అనేది దక్కుతూ ఉంటుందండి. సో ఈరోజు బాబా గారు చెప్పేటువంటి ఈ సందేశంలో ఎవరి పాప కర్మలైతే ఈ రోజుతో ముగిసిపోయాయో వాళ్ళందరికీ కూడా బాబా గారి సందేశాన్ని పంపుతూ ఉన్నారు ఫ్రెండ్స్. మరొక రెండు రోజులలో వాళ్ళు కోరుకున్న జీవితాన్ని వాళ్ళకు అందజేస్తానని బాబా గారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. ఇంకా బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డ, నీకున్న కష్ట నష్టాలు అన్నీ తొలగిపోయాయి. ఇక నీ కర్మదోషాలు పూర్తయ్యాయి. రానున్న రెండు రోజులలో నీ జీవితం మారబోతోంది బిడ్డ. ఒక గొప్ప అదృష్టం నీకు రాబోతోంది. పౌర్ణమి చంద్రుని వలె ప్రకాశవంతమైన వెలుగు నీ జీవితంలోకి రాబోతోంది. ఇక నువ్వు దిగులు లేని జీవితాన్ని అనుభవించబోతున్నావు బిడ్డ. ఇక నీ దిగులంతా వదిలేసాయి. ఇప్పుడు నువ్వు నా మీద నమ్మకంతో ఉండాల్సిన కాలం తల్లి ఇది. ఏదైనా కానీ నా తండ్రి నాకు మంచే చేస్తారు, మంచి దారి చూపిస్తారు అని నమ్ము. నా మీద పూర్తి నమ్మకంతో కొంచెం ఓపికతో ఉండు. ఇదే నువ్వు చేయాల్సిన ముఖ్యమైన పని. చేస్తావు కదూ? నిన్నే ఎందుకు ఈ పని చేయమంటున్నానో నీకు కూడా తెలుసు కదా బిడ్డ. నువ్వు నా ప్రియమైన బిడ్డవి. నీ దీర్ఘకాలిక కష్టాలకు ఒక ముగింపు ఇవ్వబోతున్నానమ్మా. ఇప్పటి వరకు నువ్వు పడ్డ అవమానాలకు, చేసిన త్యాగాలకు ఒక గొప్ప ఫలితం అనుభవించబోతున్నావు. అతి త్వరలోనే నీకు మంచి కాలం వస్తుంది. ఇప్పటి వరకు నువ్వు నీ జీవితాన్ని కష్టాలతో కన్నీటితోనే గడిపావు కదా, ఇక చాలు. రాబోయే రోజులలో నువ్వు అందరికీ కూడా ఆనంద కన్నీరు పంచబోతున్నావు. నీ ఓపిక, నీ నమ్మకమే నిన్ను గెలిపించి నా ఆశీర్వాదం నీకు అందేలా చేసింది.
నిన్ను ఎవరో ఏదో అన్నారని, అవమానించారని కన్నీరు పెట్టుకోకు బిడ్డ. ఎందుకంటే అసలు నువ్వు ఎలాంటి తప్పు చేయలేదు కదా. మరి ఎందుకు తల్లి నువ్వు అంతలా బాధపడుతున్నావు చెప్పు? నువ్వు దేనిని కూడా వెతుక్కుంటూ వెళ్ళనవసరం లేదు బిడ్డ. నీకు కావలసినవన్నీ స్వయంగా నేనే నీ దగ్గరకు తీసుకువస్తాను. నాపై నమ్మకం ఉంచి ధైర్యంగా ఉండు. నీకు అండగా తోడు నీడగా ఎవ్వరూ లేరని బాధపడకు బిడ్డ. నీ సాయి తండ్రిని నేనున్నాను కదా. నువ్వు ఏమాత్రం అధైర్యపడకు. రాబోయే రెండు రోజులలో, కేవలం రెండే రోజులలో నా బిడ్డ కోసం, నా బిడ్డ జీవితం కోసం ఒక మంచి కాలం ఏర్పాటు చేసి ఉంచాను. నమ్ము బిడ్డ, ఇది నీ సాయి సత్యవాక్కు. నేను చెప్పినట్టే జరుగుతుంది. ఇప్పుడున్న లోకంలో నమ్మిన వారే నిన్ను మోసం చేసేస్తారమ్మా. అదే నీకు కూడా జరిగింది. అందుకే నువ్వు ఇప్పుడు ఇంతలా బాధపడుతూ ఉన్నావు. ఇక నువ్వు దాని గురించి మర్చిపోయి ధైర్యంగా ఉండు. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ధైర్యాన్ని మాత్రం కోల్పోకు బిడ్డా. ఇప్పటి వరకు నీ మనసులో ఉన్న గాయాలకు, భయానికి ఒక మంచి మందు నేను వేస్తాను. ఇక రాబోయే రోజులన్నీ నీకు కలిసొచ్చే రోజులే తల్లి. నిన్ను అవమానించిన వారే నీ ముందు తలదించుకునేలా చేస్తాను. నువ్వు ఏదైతే చేయాలి అని అనుకుంటున్నావో అందులో నీకు విజయం వచ్చేలా చేస్తాను. ఓటమి రుచి చూసిన నీకు గెలుపు ఎంత తీయగా ఉండబోతుందో రుచి చూపిస్తానమ్మా. ఒక్కసారి విజయం రుచి చూసిన తరువాత నువ్వు ఎంతో ఆనందిస్తావు, మళ్ళీ మళ్ళీ కావాలనుకుంటావు. తరువాత నువ్వు నీ జీవితాన్ని ఆనందంగా గడపబోతున్నావు. ఇక దేని గురించి ఆలోచించకు, ప్రశాంతంగా ఉండు బిడ్డ. నీకంతా మంచే జరుగుతుంది. అస్సలు భయపడకు. నీ ప్రతి అడుగులో నేను నీకు తోడుంటాను. నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉండగా ఇక నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు. నీ సాయి మాటలు అర్థమయ్యాయా తల్లి? అర్థమైతే ఈ రోజు నుంచి కూడా నీ మనసులో ఉన్న భయాలనన్నీ వదిలేసి ప్రశాంతంగా ఉండు. నీకు అంతా మంచే జరుగుతుంది. అంతా నేను చెప్పినట్టే జరుగుతుంది. ఇక నీకున్న సమస్యలన్నీ, నీ భయాన్నంతా నాకు అప్పగించి నువ్వు ధైర్యంగా ఉండు బిడ్డ. ఎందుకంటే ఈ రోజు నుంచి నీకు మంచి రోజులు మొదలవబోతున్నాయి. రెండే రోజులలో నువ్వు కోరుకున్న జీవితం నీకు దక్కబోతోందమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్.
ఈ రోజుటి వరకు ఎవరైతే వాళ్ళు చేసిన పాపకర్మలకు ప్రతిఫలంగా తమ తమ కష్టాలను అనుభవిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరొక రెండు రోజులలో వాళ్ళు కోరుకున్న జీవితం వాళ్ళ చేతుల్లో పెడతానని మన బాబా గారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఆ అదృష్టవంతుల్లో మనం కూడా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కూడా బాబా గారిని మనం వేడుకుందామండి. ఎందుకంటే మనలో కూడా చాలామంది ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నారండి. కొంతమంది అయితే ఆ కష్టాలు తట్టుకోలేక కన్నీళ్ళ రూపంలో బయటకు వస్తూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీ అందరి తరపున కూడా ఎవరైతే ఎక్కువగా బాధపడుతూ ఉన్నారో, ఎవరి మనసు అయితే ఎక్కువగా కష్టపడుతూ ఉందో వాళ్ళందరికీ కూడా ఒక మంచి భవిష్యత్తును ప్రసాదించమని బాబా గారి పాదాలపై పడి సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ బాబా గారిని ప్రార్థిస్తున్నాను ఫ్రెండ్స్. ఎప్పుడూ మీ సందేశాలే వింటూ మిమ్మల్నే నమ్ముకున్న మీ బిడ్డలమైన మాకు ఎల్లవేళలా మాకు తోడుగా ఉండి మీ ఆశీర్వాదం మాపై ఎప్పుడూ ఉండేలా చూసి మాకు ఒక మంచి భవిష్యత్తును ప్రసాదించు తండ్రి అని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. నాతో పాటు మీరు కూడా బాబా గారిని ప్రార్థించండి ఫ్రెండ్స్. ఎల్లవేళలా మాకు తోడుగా ఉండమని, మాకు మంచి భవిష్యత్తును అందజేయమని తప్పకుండా బాబా గారు ప్రసాదిస్తారండి. మనస్ఫూర్తిగా బాబా గారిని నమ్మి మనస్ఫూర్తిగా బాబా గారిని అడిగితే ఆయన కాదనేది లేదు, లేదనేది లేదు. తప్పకుండా మీకు ఒక మంచి భవిష్యత్తు, మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని మీకు ప్రసాదిస్తాడు ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు omsairam.